అందరికీ కార్తీక మాసం, ఇవాళ కార్తీక పౌర్ణమి, అద్భుతమైన పౌర్ణమి. ఈ పౌర్ణమి సర్వసాధారణమైన పౌర్ణమి కాదు. ఈ కార్తీక పౌర్ణమికి అందరికీ శుభాకాంక్షలు. మీరందరూ ఆయురారోగ్యాలతోటి, సుఖ సంతోషాలతోటి, భోగభాగ్యాలతోటి, పిల్ల పాపలతోటి ఏ కష్టాలు లేకుండా సుఖంగా జీవితం సాగాలని కోరుకుంటూ మీ విశ్వానంద భారతి దత్తస్వామి, పిఠాపురం. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మనం ప్రతి ఒక్కరికి జీవితంలో ఏదో ఒక కోరిక, ఆశ ఉంటుంది. పిల్లల్ని అభివృద్ధి చేసుకోవాలని, లేదంటే మంచి మంచి ఉద్యోగాలు వచ్చేలా చేసుకోవాలని, సంసారంలో ఏ ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళాలని, మనం లక్ష్యం అంటూ ప్రతి మానవుడికి ఒక లక్ష్యం ఉంటుంది. కాకపోతే మన లక్ష్యాన్ని మనం సాధించుకోవడంలో ఏమీ తప్పు లేదు. ఎదటోళ్ళు లక్ష్యాన్ని మనం పాడు చేయడంలో మహాకర్మ వస్తుంది. అంటే ఎదటోడు అలా ఎదుగుతున్నాడు అని మనం వాడిని చూడకూడదు. వాడు ఎలా సంపాదిస్తున్నాడు, ఎలా వెళ్తున్నాడు అవన్నీ మనం చూసుకోకుండా మన పని మనం కరెక్ట్గా చేస్తున్నామా లేదా ఇదే చూసుకోవాలి. మనం కరెక్ట్గా చేసుకుంటున్నామా లేదా, మన పని కరెక్ట్గానే నడుస్తుందా లేదా, ప్రతిరోజు సాధన చేసుకుంటూ మన పని మనం కరెక్ట్గా చేసుకుంటే ఎవరి కర్మలో మనమే పడం, గుర్తుపెట్టుకోండి. మనం ఏం చేస్తామంటే కాలం అంతా టైం అయినప్పుడు, మనం ఖాళీ దొరికినప్పుడల్లా ఎదుటి గురించే ఆలోచిస్తాం ఎక్కువగా. మనం మన కోసం ఆలోచించం. ఎదుటి వ్యక్తులు ఏం చేస్తున్నారు, ఎదుటి వ్యక్తులు ఎక్కడ ఎలా సంపాదిస్తున్నారు, వాళ్ళు ఎలా బాగుపడిపోయారు, వాళ్ళు అలా బిల్డింగులు కట్టేస్తున్నారు, వాళ్ళు అలాగా పొలాలు కొనేస్తున్నారు అని మనం ఎంతసేపు వాళ్ళ గురించి ఆలోచిస్తాం. మనం అవన్నీ పక్కన పెట్టి మన కోసం మనం ఏం చేస్తే బాగుంటుంది, మనం ఎలా ముందుకు వెళ్ళాలి, మనం తెలియని జ్ఞానాన్ని తెలుసుకుని ఇంకా ముందుకు ఎలా వెళ్ళాలి. ఈ జ్ఞానం తెలుసుకోవడం వల్ల ఏమవుద్దంటే విశ్వశక్తి ఏ పవర్ అయితే ఉందో ఆ పవర్ విశ్వశక్తి మనకి శక్తిని ఇస్తుంది. మీరు ఏకాగ్రతగా కూర్చున్నప్పుడు మనకు తెలియకుండానే ఆరా రేజ్ అవుద్ది. ఆ ఆరా ఏమవుద్దంటే విశ్వశక్తిలో కలుస్తుంది. ఆ కలిసిన విశ్వశక్తి వల్ల మనం ఆత్మజ్ఞానాన్ని పొందుతాం. ఆత్మ పరిపూర్ణతకు వచ్చినప్పుడు, ఏకాగ్రతకు వచ్చినప్పుడు పరిపూర్ణం అవుద్ది. ఈ పరిపూర్ణమైనప్పుడు ఆ విశ్వశక్తిలో ఉన్న శక్తి అంతా ఈ ఆత్మకి చేరుకుంటుంది. చేరుకుని మీరు ఏం కావాలనుకుంటున్నారో, ఏ కోరిక కోరుకుంటున్నారో, అవసరం లేని అన్నీ కాకుండా నిస్వార్థమైన కోరిక కోరుకొని ఎవరైతే ఆ కోరిక ద్వారాగా మనం ఏది పొందాలనుకుంటున్నాం, పిల్లలకి ఏదో చేయాలనుకుంటున్నాం, ఆ కోరిక అవసరం తీరిపోయింది. ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం, అవసరం తీరిపోయింది. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీర్చుకుంటూ ముందుకెళ్తే మీరు అవన్నీ తీరుతాయి. కానీ ధ్యానం అనేది అది ఇది నీ మనసు ఏకాగ్రతకు రాకుండా ఇవన్నీ అవ్వవు. కాబట్టి మనసు ఏకాగ్రతకు రావడానికి ఏం చేయాలి? సాధన చేయాలి. అంటే ఉదయమే లేచిన వెంటనే మనం గురువు ఏదైతే మంత్రం చెప్పాడో ఆ మంత్రం ద్వారాగా ఏ నీరైతే పెట్టమన్నారో ఆ నీరు పెట్టుటూ, నారి జలం, ఆ జలాన్ని పెట్టుతూ మనం ముందుకు వెళ్ళామంటే ఖచ్చితంగా మనం అనుకున్న కోరికలు తీరుతాయి. అనుకున్న కోరికలు తీరడం కోసమే కదా ఇదంతాను. మరి కోరికలు అంటే ఏం కోరికలు అంటే ఎదటోని చూసి మనం కావాలనుకునే కోరికలు కాదు. మనం ఆరోగ్యంగా ఉండాలి. నేను ముందు మన స్వశక్తి సాధన ద్వారాగా మనం నేర్పేది ఏంటంటే ఫస్ట్ నువ్వు ఆరోగ్యంగా ఉండాలి, తర్వాత ఆర్థికంగా బాగుండాలి, తర్వాత నీ సంసారం నీ పిల్లలు అందరూ బాగుండాలి. అప్పుడు నువ్వు సమాజ సేవలోకి రావడానికి అవకాశం తీసుకోవాలి. నువ్వు సెట్ అయిపోవాలంటారు చూడండి, సెటిల్ అయిపోయారండి అంటారు చూసారా. సెట్ అయిపోవడం అంటే డబ్బు వచ్చేసిందంటే సెట్ అయిపోవడం కాదు. ఆరోగ్యం కావాలి, ఆనందం కావాలి, సంతోషం ఉండాలి. ఇవన్నీ ఉంటేనే, అవన్నీ ఉండాలంటే నువ్వు జ్ఞానం అవ్వ ఉండాలి. నువ్వు జ్ఞాని ఉంటే ప్రతి దాంట్లోనూ ఆనందం పొందగలుగుతావు. కాబట్టి జ్ఞానివి కమ్ము ముందు నీ జ్ఞానం నేర్చుకో, స్వశక్తి సాధన ఎలాగో నేర్చుకో. సర్వే జన సుఖినో భవంతు, సర్వ సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి.